స్కూల్ ఆఫ్ మ్యూజిక్ మూడవ బ్రాంచ్ శర్మ కాలేజీ ఎదురు ఓసీఎంఏ ప్రెసిడెంట్ పవిత్రన్ ఏర్పాటు చేశారు. ఈ బ్రాంచ్ని వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ప్రారంభించారు. పాస్టర్ మిత్ర మనోహర్ ప్రార్థించి ఆశీర్వచనాలు అందజేశారు. కార్యక్రమానికి Klowpeta corporator Praveen, Kabadipalem Y C P ward member Surya Rajesh, Maguluri Praveen, Suresh, Sudheer, Sandeep, Dhanush, Prashanth, Shalam, Swathi, Charity, Jerusha, Roslin, Jessiron, Joshua, Samuel, Cutie, Mary, Esther, Philip, Kuldeep, Ratnakumari పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రెసిడెంట్ పవిత్రం మాట్లాడుతూ మంచి అవకాశాన్ని ఒంగోలు ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు.
ఆశీర్వదించండి. ఆ ఫ్యూచర్ లో ప్రభువా మా కొరకు గొప్ప గొప్ప కార్యాలు, మరి మా యొక్క అభ్యున్నతి కొరకు గొప్ప గొప్ప పనులు చేయుటకు కృప చూపమని కోరుతూ ఉన్నాం. ఈ యొక్క శుభ సందర్భంలో ఈ యొక్క రిబ్బన్ కటింగ్ ద్వారా ఆ ఈ యొక్క మ్యూజిక్ స్కూల్ ని ప్రారంభిస్తూ ఉండగా మీ ఘన దీవెనలను మీరు అందించమని కోరుతూ, పవిత్రం చేస్తున్న పరిచర్యలన్నింటినీ మీరు మిక్కిలిగా ఆశీర్వదించి దీవించమని కోరుతూ యేసునామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. రండి, లోపలికి రండి, రండి. ప్రవీణ, రండి, లోపలికి రండి. విజన్, రండి, లోపలికి రండి.
బులెటిన్లో విరామం.